Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో, ఇది పాప అడ్మిషన్ కోసమని విజయవాడ వచ్చాను. So, Vijayawada school Don Bosco స్కూల్‌కొచ్చాను. ఆ స్కూల్ వాతావరణం అంతా ఇలా ఉంది. సో, ఇవాళ రిటన్ ఎగ్జామ్ ఉందన్నమాట. సో, రిటన్ ఎగ్జామ్ అయిపోయిన ఎలా ఉంటుంది స్కూల్ అనేటటువంటిది ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో, పాపని సెకండ్ క్లాస్‌కి అడ్మిషన్ రాయించడానికి వచ్చాను. సో, ఈరోజు ఒక చిన్న మెలిక లాంటిది పడింది. అదేంటో కూడా ఈ వీడియోలో నేను మీకు చెప్తూ ఉంటాను. అలాగే మేము రిటర్న్ అయిపోయింది కూడా ఈరోజే విజయవాడ నుంచి హైదరాబాద్. సో, మా జర్నీ అంతా కూడా మాది ఫస్ట్ టైం బస్ జర్నీ చేశామనమాట. సో, అదంతా కూడా మీకు కొన్ని షేర్ చేసుకున్నాను. సో, ఫస్ట్ అయితే స్కూల్ ఎంట్రన్స్ ఎంత ఇలా ఉంటుంది. స్కూల్ బస్సెస్ పక్కన గ్రౌండు, ఎదురుగుండా కూడా ప్రేయర్ హాల్ అదిని అండ్ చుట్టూ క్లాస్ రూమ్స్. ఇక్కడ క్లాస్ రూమ్స్‌లోని సెక్షన్స్ రోజు, జాస్మిన్ అని ఉంటాయండి. అండ్ అమేజింగ్ వర్క్ అది కూడా పిల్లలతో చేస్తున్నారు. ప్రాజెక్ట్ వర్క్స్ అవిని. ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా మనకి 5 సబ్జెక్ట్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ జరిగిన ఇష్యూ ఏంటంటే పాప ఫస్ట్ నేను సెకండ్ క్లాస్ అడ్మిషన్ అని చెప్పినప్పటికీ పాప ముందెళ్ళిపోవడం వల్ల పాప థర్డ్ క్లాస్ అడ్మిషన్ ఎగ్జామ్ రాసిందనమాట. అంటే సెకండ్ కంప్లీట్ అయ్యి థర్డ్‌కెళ్తున్నట్టుగా ఎగ్జామ్ రాస్తున్నది. 3/4 ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నేను చూడ్డానికెళ్తే అప్పుడు వాళ్ళు మళ్ళీ పాపని తీసుకెళ్ళి మళ్ళీ ఫస్ట్ క్లాస్ ఎగ్జామ్ రాయించారు. సో, వాళ్ళంత చూసుకోలేదు. అది వాళ్ళ తప్పనాలా? లేకపోతే మరి ఇది చెప్పడం తప్పు చెప్పిందో తెలియదు. సెకండ్ క్లాస్ అని చెప్పిందో నాకు తెలియలేదు. సో, ఫైనల్‌గా అయితే స్కూల్ అంతా కూడా ఇలా ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఇప్పుడు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. నేను రివ్యూస్ అవి కూడా చూసాను. చాలా బాగున్నాయి. కానీ నాకిక్కడ నచ్చనిది ఒకే ఒక పాయింట్ ఉంది. ఏంటంటే ఇక్కడ సందంతా కూడా అంటే ఈ లేనంతా కూడా పెద్దగా జనారణ్యం అంటే జనాలు తిరిగే ప్రదేశంలాగా అనిపించలేదనమాట. చాలా సున్సాన్ జగాగా అనిపించింది ఆ ఏరియా అంతా. ఫైనల్‌గా మేమైతే హైదరాబాద్‌కి బస్ ఎక్కేసాం. నేను ఫస్ట్ టైం బస్ జర్నీ చేస్తున్నాను ఇంత long. Maybe 1 hour, half an hour bus journey వేరు, కానీ ఏకంగా 5 గంటలు, 6 గంటలు బస్ జర్నీ అనేటటువంటిది నాకు మైథిలికి చాలా ఫస్ట్ టైం అనమాట. మేము కొంచెం ఆండమ్ టాబ్లెట్స్, దానికి ఆండమ్ సిరప్ వేసేసాను. ఎందుకంటే కడుపులో తిప్పి వామిటింగ్స్ అవి అవుతాయని చెప్పేసి లంచ్ చేసేసి డైరెక్ట్‌గా బస్ ఎక్కేసామనమాట. మేము అక్కడ 2:00కి స్టార్ట్ అవుతే ఇక్కడ లకడికపూర్‌లో వచ్చేసరికి 8 అయ్యింది. ఇంటికి వచ్చేసరికి 9 అయిందనమాట. సో, ఇక్కడ మేము వెళ్తున్నటువంటి కొంచెం ట్రావెల్ అనేటటువంటిది మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. బస్‌లో కదా, అందుకని అలా ఉంది. ఈసారి ఎప్పుడైనా మళ్ళీ నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు విజయవాడ బస్ స్టేషన్ కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా పెద్దదండి. ఒకప్పుడు 2015లో ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ విన్నాను. ఏషియాలో అన్నిటికంటే పెద్ద బస్ స్టాప్ విజయవాడది అని చెప్పేసి. సో, అండ్ ప్లాట్‌ఫార్మ్స్ కూడా ట్రైన్‌ది కూడా రైల్వేది కూడా చాలా పెద్దదుంటుందండి విజయవాడ. ఒకసారి చూసాను. కానీ చాలా పెద్దదుంటుందనైతే తెలుసు.
సో, ఆ రోజు బస్ మాకు ట్రైన్ దొరకలేదు. అందుకని బస్సులో రావాల్సొచ్చింది. నెక్స్ట్ డే నుంచి ఇంకా స్కూల్స్, కరాటే ఇక్కడ ఉండేటటువంటి ఇవి పోతాయి. అంటే తనకుండే రెగ్యులర్ లైఫ్ స్టైల్ తను కొంచెం మిస్ అయిపోతుంది. ఇంకా అక్కడ ఉన్నా మేము చేసేది ఏం లేదని చెప్పేసి నేను ఇంకా ఇక్కడికి మూవ్ అయిపోయాను. దీని గురించి అసలు విజయవాడ ఏంటి స్కూలు అనేటటువంటిది నేను కంప్లీట్‌గా మీకు ఒక వీడియో సెపరేట్‌గా చేస్తాను. అదేంటి అనేటటువంటిది దాంట్లో మీకు డీటెయిల్స్ అన్నీ అప్డేట్ చేస్తాననమాట. ఈ వీడియోస్ అన్నీ కూడా ఆ వీడియో వచ్చిన తర్వాతే ఇవి రిలీజ్ అవుతాయి. కానీ ముందు వాయిస్ ఓవర్ ఇచ్చేసి దీన్ని షెడ్యూల్ చేసేసి అయితే ఉంచుకుంటున్నాను. అండ్ ఇవి చాలా డిలే అవ్వచ్చు. అప్పటికి చాలా చేంజెస్ కూడా రావచ్చనమాట నా లైఫ్‌లోని. సో, అవి ఏమిటి? ఎందుకు? అనేటటువంటివన్నీ మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. సో, ఇక్కడ నుంచి మీరు వీడియో అయితే చూస్తూ ఉండండి. చాలా వరకైతే ట్రావెల్‌దే ఉంటుంది. చుట్టుపక్కల వాతావరణం, పొలాలు అవన్నీ షూట్ చేశాననమాట. బస్సులో ఎంత అవుతే అంతవరకును. మధ్యలో కొంచెం ఏంటి సూర్యాపేట దగ్గర ఒకసారి ఒక 5, 10 మినిట్స్ ఆపాడు. తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసేసాడనమాట బస్ అతను. ఇది మేమొచ్చేసి సూపర్ లగ్జరీ ఏదో అనుకుంటాను. అండ్ ఇలా జరిగింది మా ఈ ట్రావెల్ లాస్ట్ టైము. ఇంకా దీనికి ముందు వీడియోస్ కొన్నున్నాయి. అవి కూడా పోస్ట్ చేస్తాను. సో, అవన్నీ పోస్ట్ చేస్తూ వరుసగా పోస్ట్ చేస్తూ వస్తున్నానండి. బట్ టైం అయితే తీసుకుంటుంది. రెగ్యులర్‌గా చిన్నపిల్ల ఉంది కదా! గాయత్రి వల్ల నాకు రెగ్యులర్ పోస్టింగ్స్ అయితే అవ్వట్లేదు. సో, ఇంక ఇక్కడి నుంచి మ్యూజిక్ అనేది నేను యాడ్ చేసేస్తాను.